పచ్చని వరి పొలాలు, కొబ్బరి చెట్లకు ఆలవాలమైన గోదావరి జిల్లాలు నేడు ఆక్వా కబంధ హస్తాల్లో విలవిల్లాడిపోతున్నాయి. కోనసీమ ధాన్యాగారాన్ని ఆక్వా సాగు దెబ్బతీసింది. కోర్టులు, పోలీసులు, పర్యావరణవేత్తలు, అధికారుల హెచ్చరికలు ఇవేవీ అడ్డగోలు ఆక్వా సాగును నియంత్రించలేకపోతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, వేలకు వేల వరి పొలాలు, చిత్తడి నేలలు ఆక్వాపరమయ్యాయి. నీటి కాలుష్యం పంట భూములను బీడుగా మార్చేస్తోంది. పచ్చని కొబ్బరి తోటలు, వరి పొలాలు బడాబాబుల చేతుల్లోకి పోయి రొయ్యల చెరువులుగా మారిపోతున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అరవై రెండు వేలకు పైగా ఎకరాలలో ఆక్వా సాగవుతోంది. ఇందులో యాభై శాతానికి పైగా అక్రమంగా సాగు చేస్తున్నవే. ఫిషరీస్ డిపార్ట్మెంట్ అనుమతులు లేకుండానే అడ్డగోలుగా విద్యుత్ సరఫరా చేస్తున్నారు అధికారులు. కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఫిర్యాదుదారులపైనే దాడులకు ఎగబడుతున్నారు ఆక్వా సాగుదారులు. అనధికారిక రొయ్యల చెరువుల సాగు పర్యావరణ సమతుల్యతను దెబ్బతీస్తోంది. డ్రైన్లు, పట్టాభూములు, కాలువలు ఆక్రమణకు గురై ఏటా వరిచేలు ముంపునకు గురవుతున్నాయి.
అక్రమ ఆక్వా సాగు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాను సర్వనాశనం చేస్తున్నాయి. పచ్చని కొబ్బరి తోటలు అలాగే వరి పొలాలు కూడా అన్నీ కూడా పాడైపోతున్న పరిస్థితి ఉన్నది. అయితే పచ్చని ఈ వరి పంటలు కూడా బీడుబారిపోతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఆక్వా సాగు చూసినట్లయితే అక్రమ ఆక్వా సాగు అనేది ఎక్కువగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎక్కువగా సాగుతుంది. దీంతో చూస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అరవై రెండు వేల ఎకరాల్లోని ఈ అక్రమ ఆకు ఆక్వా సాగు జరుగుతున్నట్లుగా ఇక్కడ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అయితే ఇక్కడ పెద్ద ఎటువంటి అనుమతులు లేకుండా ఇక్కడ సగానికి పైగా అంటే ముప్పై వేల ఎకరాల పైగా ఈ ఆక్వా సాగు అనేది అక్రమంగానే కొనసాగడం జరుగుతున్నది. అధికారికంగా చూస్తే ఇరవై రెండు వేల ఎకరాల్లో మాత్రమే ఆక్వా జోన్లోని చెరువులు సాగు చేస్తున్న సాగు చేస్తున్న మరో ముప్పై వేల ఎకరాల కంటే ఈ అధికంగాని ఈ అక్రమ ఆక్వా సాగు అయితే కొనసాగడం జరుగుతున్నది. ఎక్కువగా కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి, రాజోలు, రామచంద్రపురం, కే గంగవరం, అమలాపురం, అల్లవరం, ముమ్మిడివరం, గో ఉప్పలగుప్తం, ఐపోలవరం, తాళ్లరేవు మండలాల్లోని అక్రమ ఆక్వా సాగు ఎక్కువగా విస్తరించి ఉన్నది. ఇక్కడ అక్రమ ఆక్వా సాగు అనేది ఎక్కువగా జరుగుతున్నది. ఆ ఆత్రేయపురం ఆత్రేయపురం మండలంలో కూడా ఇక్కడ ఎక్కువగా ఇక్కడ ఆక్వా సాగు అనేది ఎక్కువగా సాగుతున్నది. అంటే లాభాలకు వస్తాయనే ఉద్దేశంతో దీంతో ఈ పచ్చని పొలాలన్నీ కూడా ఈ బడాబాబులన్నీ కూడా తీసుకుని ఇక్కడ వాళ్ళ ఆధీనంలోకి తీసుకుని అక్రమంగా చెరువులు తవ్వకాలు జరుపుతున్నారు. దీంతో అన్ని పొలాలన్నీ కూడా అంటే పచ్చని కొబ్బరి తోటలతోటి కలకల్లాడే కోనసీమ ప్రాంతం అంతా కూడా ఆ కొబ్బరి చెట్లు కూడా అన్నింటినీ కూడా తవ్వి తీసివేసేసి వాటి స్థానంలోని ఆక్వా చెరువులు వేయటం జరుగుతున్నది. దీంతో ఇక్కడ ఈ వరి పొలాలు కూడా వరి పొలాలు కూడా ఎక్కడ పచ్చగా పండి అత్యధిక దిగుబడిని వచ్చే పంట పొలాలు కూడా ఇక్కడ ఆక్వా చెరువులకి ఇచ్చివేయటంతో ఆ ఆక్వా చెరువుల్లోనే ఇక్కడ ఆక్వా అనేది జరుగుతున్నది. రొయ్యల సాగు అనేది ఎక్కువ ఎక్కువగా చేస్తూ ఉన్నది. అల్లవరం మండలంలోని కోస్టల్ రెగ్యులర్ జోన్ల పరిధిలోని సముద్ర తీరంలోని కూడా ఏళ్ల తరబడి ఆక్వా అక్రమ సాగు జరు జరుగుతున్నా పట్టించుకునే నాదుడైతే కనిపించడం లేదు. ఎక్కడా కూడా ఎక్కువ ఎక్కడ పండించలేదు. అలాగే అక్రమ ఆక్వా చెరువులను సైతం కూడా విద్యుత్ శాఖ సరైన అనుమతులు చూడకుండగానే విద్యుత్ కనెక్షన్లు కూడా మంజూరు చేసేస్తుంది. అలాగే ఒక వారం అల్లవరం మండలంలోనే నలభై నాలుగు వందల వరకు కూడా అక్రమ ఆక్వా చెరువులు ఉన్నట్లుగానే ఇప్పుడు అధికారులు అంచనా వేయటం జరిగింది. అక్రమ ఇక్కడ ఆక్వా చెరువులు సాగు చేయాలంటేనే ఫిషరీస్ డిపార్ట్మెంటు అనుమతులతో పాటు చెన్నైలోని కోస్టల్ ఆక్వా కల్చర్ అనుమతులు కూడా తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే వీటిలన్నింటికి నిబంధనలకు విరుద్ధంగా ఆక్రమ ఈ ఆక్వా సాగు అనేది ఎక్కువగా జరుగుతూ ఉన్నది. నకిలీ అనుమతి పత్రాలను చూపించి అనేక మంది ఆక్వా చెరువులను ఇప్పటికే కో కోనసీమ జిల్లాలోని సాగు చేస్తున్నట్లుగా అధికారుల లెక్కల్లో తేలటం జరిగింది. అలాగే కోనసీమ జిల్లాలోని పలు చోట్ల వరి సాగు జరిగే ప్రాంతాల్లో కూడా ఆక్వా చెరువులు సాగు చేయడంతో ఆ కాలుష్యం బారిన పడి పడి వందలాది ఎకరాల్లోని వరి సాగు కూడా నిలి నిలిపేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీంతో ప్రజలతో పాటు ఇబ్బంది ఇబ్బంది పడుతుంతో పాటు అలాగే ఆక్వా సాగు కారణంగా ఈ పచ్చని కోనసీమ ప్రాంతం అంతా కూడా భూములు కూడా బీరుబాడిపోతున్న పరిస్థితులు ఉన్నది. దీంతో ఇక్కడ ఈ ఎక్కువగా ఈ ఆక్వా సాగు అనేది ఎక్కడెక్కడ జరుగుతున్నదో ఆ అన్ని ప్రాంతాల్లో కూడా నీరు ఉప్పుబారి పడిపోయి నీరు ఎక్కడైతే ఉన్నదో ఈ నీళ్ళంతా కూడా తీపిదనంతో ఉండే ఈ నీళ్ళంతా కూడా ఈ ఆక్వా సాగు చేయటంతో ఇవన్నీ కూడా ఉప్పు బారి పడిపోతున్నాయి. దీంతో ఈ పక్కనున్న పొలాలు పచ్చని పొలాలన్నీ కూడా పాడైపోతున్న పరిస్థితి ఉన్నది. దీంతో రైతులు కూడా గగ్గోలు పడుతున్న పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా పట్టించుకునే నాదుడైతే ఇక్కడ కరువయ్యడని అయితే అయితే పూర్తిగా చెప్పవచ్చు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా తొంభై రెండు కిలోమీటర్ల మేర సముద్ర తీర ప్రాంతం ఉంది. దీనిలో సిఆర్జెడ్ పరిధిలో వేల ఎకరాల ప్రభుత్వ భూములున్నాయి. ప్రధానంగా అల్లవరం మండలం ఓడలరేవు, కొమరగిరిపట్నం, మామిడికుదురు, రాజోలు, మలికిపురం, ఉప్పలగుప్తం మండలాల్లో సిఆర్జెడ్ పరిధిలోని వేల ఎకరాలు అనధికారిక రొయ్యల చెరువులుగా మారిపోయాయి.
అంతేకాదు, ఓడలరేవు నుంచి కాట్రేనికోన వరకు సముద్ర తీరం వెంట సుమారు ఆరు వేల ఎకరాలలో చిత్తడి నేలలు ఉన్నాయి. అధిక వర్షాల వల్ల నీరు ఈ నేలల్లో నిల్వ ఉండి క్రమంగా నక్కా రామేశ్వరం, కూనవరం స్ట్రైట్ కట్ మొగల ద్వారా సముద్రంలోకి ఈ నీరు దిగుతుంది. కొన్నేళ్లుగా ఈ భూములు ఆక్రమణకు గురికావడంతో వరిచేలు నీట మునిగిపోతున్నాయి. అధికారిక లెక్కల ప్రకారం జిల్లాలో ముప్పై ఆరు వేలకు పైగా ఎకరాల్లో ఆక్వా సాగవుతోంది. ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు ఎకరాలు జోన్లో, ఏడు వేల తొమ్మిది వందల తొంభై రెండు ఎకరాలు నాన్ ఆక్వా జోన్లో సాగవుతున్నాయి. ఇవి కాకుండా అనధికారికంగా మరో పదిహేను నుంచి ఇరవై వేల ఎకరాల్లో రొయ్యల చెరువులు ఉన్నాయనేది బహిరంగ రహస్యం. కొన్నింటికి నకిలీ ధ్రువపత్రాలు ఇచ్చి విద్యుత్ రాయితీలు పొందుతున్నారు. ఇటీవల మలికిపురం, రాజోలు, మామిడికుదురు మండలాల్లో అక్రమ చెరువులపై చర్యలు తీసుకొని అధికారులపై ఎన్జీటీ కోర్టు బెంచ్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అయినా తీరు మారలేదు. మరిన్ని వివరాలు శ్రీనివాస్ అందిస్తారు.
ఆక్వా సాగు పేరుతోటి పచ్చని పంట భూములన్నీ కూడా రైతుల చేతుల బడాబాబుల చేతులకు వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఇక్కడ గోదావరి డెల్టా పరిధిలోని మూడు కాలువలలోని కూడా మొత్తం పది లక్షల పదమూడు వేల ఎకరాలు ఒకప్పుడు వరి సాగు జరిగేది. ఈ మూడు కాలువల ద్వారాగా కూడా ఈ పంట పొలాలకి నీరు అందించడంతో పచ్చగా పండి అత్యధిక దిగుబడి వచ్చే వచ్చే పరిస్థితి ఉండేది. అంటే పది లక్షల ప పదమూడు వేల ఎకరాలు వరి సాగు జరిగేది. అటువంటిది పరిస్థితి ఇప్పుడు బాగా రాను రాను కూడా తగ్గిపోతుంది. ఈ ఆక్వా చెరువులు పెరిగిపోవడంతో ఈ ఆక్వా చెరువులకి ఈ పంట భూములన్నింటినీ కూడా ఈ చేతుల్లోకి ఇక్కడ విస్తీర్ణం అనేది తగ్గిపోవడం జరుగుతున్నది. ఇప్పుడు గోదావరి జిల్లాలో చూసినట్లయితే కేవలం ఈ గోదావరి డెల్టా పరిధిలోని ఎనిమిది లక్షల నలభై వేల ఎకరాల్లో మాత్రమే వరి సాగు చేయడం జరుగుతున్నది. అంటే మిగతా ఎకరాలన్నీ కూడా ఈ ప ఆక్వా చెరువులకే ఏర్పాటుకే ఎక్కువగా వెళ్ళిపోవడం కూడా జరిగింది. దీంతో ఆక్వా చెరువుల సంఖ్య ఎక్కువ ఎకరాలు రాను రాను కూడా పెరిగిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతా కూడా ఎక్కడికక్కడ ఆక్వా చెరువుల కింద దర్శనమిస్తున్నాయి. ఇక్కడ అత్యధిక రేటు వస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ పంట భూములను కూడా అక్కడ ఆక్వా చెరువులు బడాబాబులంతా కూడా కొనుగోలు చేసి అట్లా ఆక్వా చెరువుల నిర్మాణం అయితే జరుగుతుంది జరుగుతుంది. ఈ ఆక్వా సాగు చూసినట్లయితే ఇక్కడ ఒక్కొక్క ఎకరానికి సంబంధించి ఒక ఆక్వా సాగు చేసినట్లయితే అక్కడ ఇరవై లక్షల రూపాయల వరకు ఖర్చు చేసినట్లయితే ఏడాదికి ముప్పై ఐదు లక్షల రూపాయల వరకు కూడా దాని మీద ఆదాయం వస్తుంది. అంటే రా దాదాపు పది నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ ఆ ఎక్కువగా ఆక్వా సాగుకి అలవాటు పడటం జరుగుతున్నది. ఈ వివిధ ప్రాంతాల్లో ఉన్న బడా బాబులంతా కూడా ఇక్కడ ఈ గోదావరి జిల్లా ప్రాంతాలకు వచ్చి ఇక్కడ ఆక్వా సాగు చేయడానికి ఇక్కడ పెట్టుబడులు పెట్టడం జరుగుతుంది. దీంతో లాభసాటిగా ఉంటుందని చెప్పి, అలాగే ఏదైనా వైరస్ వచ్చి ఏమన్నా దెబ్బతిన్నప్పటికీ కూడా అదే స్థాయిలో అంటే పెద్ద మొత్తంలోనే నష్టపోవటం వలన రైతులు కూడా అక్కడ ఈ ఆక్వా రైతులు ఉన్న వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా అంటే ఇప్పుడు ఎక్కువగా ఈ రొయ్యలు రొయ్యకి రేటు ఎక్కువగా ఉండడంతో ఇక్కడ ఈ రొయ్యలు ఆక్వా కల్చర్ మీద ఎక్కువగా ఈ ఆక్వా సాగు చేయడానికే ఎక్కువగా ప్రాధాన్యత కల్పించడం జరుగుతున్నది. దీంతో పంట భూములను అన్నింటినీ కూడా ఎక్కడికక్కడ తవ్వివేసి ఆ ఆ పంట భూముల అన్నింటిలోని కూడా ఈ చెరువులు అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అయితే ఇక్కడ ఎక్కడ ఎక్కడైనా చూసినట్లయితే ఈ పంట ఈ భూములు కూడా అన్నింటినీ కూడా వదిలేసుకుని అంటే ఈ ఆక్వాకల్చర్ చేయడంతో పక్కన ఆ చెరువులు పక్కనే ఉన్న భూములన్నీ కూడా పంటలు పండగటం మానేసి అక్కడ దిగుబడి తక్కువ కావటం, అలాగే పంటలు కూడా పాడైపోవటం, ఎక్కువగా పండకపోవటం, ఈ ఉప్పు నీరు వచ్చేయటంతో ఈ పంటలన్నీ కూడా బీరుబారు పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎవరైనా కావాలంటే ఇంకా ఈ ఈ చెరువుల తవ్వకాలకే వీళ్ళకి అత్యధికంగా ఈ అమ్ము అమ్ముకుని రైతులు అమ్ముకుని వెళ్ళిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. దీంతో ఈ ఆక్వా కల్చర్ ఈ ఆక్వా రైతులకి మట్టికి వీటిని బడాబాబులు ఈ రంగంలో ఉండడంతో ఎక్కువ మంది పంట భూములను కొనుక్కొని ఈ ధరలకు ఎక్కువ ధర ఇస్తాం మీకు, వదిలేయండి మాకు పొలాలని చెప్పడంతో ఇక్కడ పంటలు పండని భూములన్నింటినీ కూడా ఇంకా ఆ ఆక్వా రైతులకి ఇచ్చేయడంతో ఆక్వా రైతులు ఇక్కడ అక్రమ చెరువుల తవ్వకాలు అనేది ఎక్కువగా జరగడం జరుగుతుంది. ఈ ఆక్వా పంట వేసినట్లయితే ఆక్వా పంటలోని ఎక్కువ లాభదాయకం వస్తుందనే ఉద్దేశంతో ఎక్కువ మంది బడాబాబులంతా కూడా వీటిలో పెట్టుబడులు పెట్టడం జరుగుతున్నది. దాదాపు అంటే ఇప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అరవై రెండు వేల ఎకరాల్లో ఇక్కడ ఇక్కడ ఆక్వాకల్చర్ జరుగుతున్నదంటే ఇక్కడ ఏ ఏ రకంగా జరుగుతున్నది అనేది పెరుగుతున్నది. ఒకప్పుడు కొద్దిగా మొత్తంలోనే అంటే ఆక్వా చెరువులు ఉండేవి. అయితే ఇప్పుడు రాను రాను కూడా ఈ ఆక్వా ఇక్కడ ఆక్వా చెరువుల సంఖ్య ఇంకా రాను రాను పెరిగిపోవడం జరుగుతున్నది. ముందు ఎకరం రెండు ఎకరాల్లో ఉండే చెరువులు కూడా ఇప్పుడు పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాల్లోని ఈ ఆక్వా సాగునే చేయటం జరుగుతున్నది. దీంతో ప్రత్యేకంగా అంటే వీటికి సంబంధించి విద్యుత్ వాడకం కూడా జరుగుతుంది. వీటికి కూడా అంటే వీళ్ళు కొంతమంది అనుమతులు తీసుకుంటున్నారు, కొంతమంది అనుమతులు తీసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ ఆక్వాకల్చర్ ఇక్కడ సంబంధించి ఆక్వా సాగు అనేది మట్టికి జోరుగా సాగుతున్నది. దీని మీద అధికారుల నియంత్రణ కానీ వాటి మీద చర్యలు కానీ ఏమాత్రం లేకపోవడం జరుగుతున్నది.
అధికారులు కూడా అంటే పంట భూములను తీసివేసి ఎక్కడికక్కడ ఈ తవ్వకాలు చేపట్టి అక్రమంగా ఈ చెరువులు తవ్వకాలు చేస్తున్నప్పటికీ కూడా అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. దీంతో అంత దీంతో నిమ్మ అధికారులు కూడా నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరించడంతో ఇక ఆక్వా రైతులు మట్టికి ఎక్కువగా రెచ్చిపోతున్నారని చెప్పవచ్చు. అయితే ఈ రకంగా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు తూర్పుగోదావరి జిల్లాలోనూ అలాగే కాకినాడ జిల్లాలోనూ కూడా ఎక్కువగా ఈ ఆక్రమ అక్రమ ఆక్వా సాగు అనేది ఎక్కువగా జోరుగా సాగుతుందని చెప్పొచ్చు.
కోనసీమలో సఖినేటిపల్లి, రాజోలు, రామచంద్రాపురం, కె గంగవరం, అమలాపురం, అల్లవరం, ముమ్మిడివరం, ఉప్పలగుప్తం, ఐపోలవరం, తాళ్లరేవు మండలాల్లో అక్రమ ఆక్వా సాగు విస్తృతంగా జరుగుతోంది. అల్లవరం మండలంలో కోస్టల్ రెగ్యులేటరీ జోన్ పరిధిలో సముద్ర తీరంలోనే ఏళ్ల తరబడి అక్రమ ఆక్వా సాగు జరుగుతున్నా పట్టించుకునే నాథుళ్లేడు. అక్రమ ఆక్వా చెరువులకు విద్యుత్ శాఖ సరైన అనుమతులు చూడకుండానే కరెంటు కనెక్షన్స్ అందిస్తోంది. ఒక్క అల్లవరం మండలంలోనే నాలుగు వందల వరకు అక్రమ ఆక్వా చెరువులు ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. రొయ్యల చెరువులు సాగు చేయాలంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్ అనుమతులతో పాటు చెన్నైలో కోస్టల్ ఆక్వాకల్చర్ అనుమతులు కూడా అవసరం. కానీ నకిలీ అనుమతి పత్రాలు చూపించి అనేక మంది ఆక్వా చెరువులు ఇప్పటికీ కోనసీమలో సాగు చేస్తున్నారు. కోనసీమలో పలు చోట్ల వరి సాగు జరిగే ప్రాంతాల్లోనే ఆక్వా చెరువులు సాగు చేయడంతో కాలుష్యం బారిన పడి వందల ఎకరాల్లో వరి సాగు నిలిచిపోయింది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఆక్వా రైతులు బరి తెగిస్తున్నారు. ఎక్కడికక్కడ దాడులు కూడా పడ పాల్పడటానికి సిద్ధపడటం జరుగుతున్నది. ఎక్కడైనా ఆక్వా రై సాగు చేయటం వలన ఆ పక్కనున్న ఆనుకునున్న భూములన్నీ కూడా బీరుబారిపోతున్నాయి, పంటలకు అపార నష్టం వాటిల్లుతున్నది, దిగుబడి కూడా తగ్గిపోతున్న పరిస్థితులు ఉన్నాయని చెప్పి వాళ్ళు కొంతమంది రైతులు కోర్టులకు వెళ్ళినప్పటికీ కూడా దీని దాంతో ఆక్వా రైతులు చూసినట్లయితే వాళ్ళ మీద దాడులకు పాల్పడుతున్న సంఘటన కూడా తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చోటు చేసుకోవడం జరిగింది. తాజాగా తాజాగా చూసినట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఉప్పలగుప్తం మండలం సన్నవిల్లి మండలం గ్రా గ్రామంలోని ఒక దారుణమైన ఘటన చోటు చేసుకున్నది. పర్యావరణ పరిరక్షణ కార్యకర్త సంబంధించి ఒక స్తంభానికి కట్టేసి అతన్ని అతన్ని ఆక్వా రైతులు చితకబాదిన పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈ ఆ కుర్రవాడు చూసినట్లయితే వీర దుర్గాప్రసాద్ అని చెప్పేసి అతను కొంతకాలంగానే ఇక్కడ ఈ అక్రమ ఆక్వా చెరువులు తవ్వకాలపై న్యాయ పోరాటం చేస్తున్నాడు. కోర్టులకు వెళ్తుంటే కోర్టులు కూడా ఆదేశించడం జరిగింది. దీని మీద ఆ గ్రామాల్లోని ఆక్వా చెరువుల తవ్వకాలు పర్యావరణంతో పాటు నీటి కాలుష్యము కూడా అవుతుందని చెప్పేసి ఆ వీర దుర్గాప్రసాద్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే చెరువులను నిలిపివేయాలంటూ చెప్పి కోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. అయితే కోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేస్తూ ఆక్వా రైతులు చెరువులను తవ్వేసే ప్రయత్నాలు అయితే కూడా చేస్తున్నారు. దీంతో అధికార అధికారులను వీరదుర్గా ప్రసాద్ కూడా ఆశ్రయించాడు. అయితే అధికారులు ఫోటోలు తీయమని చెప్పడంతో అక్కడికి వెళ్ళి ఆ చెరువులకు ఎక్కడైతే అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయో ఆ ఆక్వా చెరువుల తవ్వకాలకు సంబంధించి ఫోటోలు తీయడానికి వెళ్ళిన సమయంలోని ఆక్వా రైతులు అతన్ని ఒక చెట్టుకు కట్టివేసి అతని మీద దాడులకు పాల్పడిన సంఘటన చేయటం జరిగింది. అంటే ఇంత దారుణమైన ఘటనలకి అంటే ఈ ఆక్వా రైతులు ఏ రకంగా బరితెగిస్తున్నారనేది కూడా చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక ఎక్కువగా అంటే ఈ ఆక్వా సాగు చేయటం వలన లాభాలు అధికంగా వస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఈ పచ్చని పొలా పంట పొలాలన్నింటినీ కూడా నాశనం చేస్తున్నారు. పచ్చని కొబ్బరి తోటలను కూడా నాశనం చేసి ఈ రకంగా పంట వీటిని వీటిలన్నింటినీ కూడా తో తొక్కివేసి మొత్తం వీటిలన్నింటినీ కూడా నరికివేసిన తర్వాత అలాగే పంటలను కూడా పాడు చేసి ఈ రకంగా ఆక్వా సాగుకి మేము దిగుతున్నారు. దీంతో లాభాలు వస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళంతా ఈ రకంగా బరితెగించడం జరుగుతున్నది. ఎవరైనా కోర్టులకు వెళ్తే వాళ్ళ మీద దాడులు చేయటం అనేది సంఘటనలు కూడా చోటు చేసుకుంటులోకి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆక్వా రైతులకు సంబంధించి వ్యతిరేకంగా మాట్లాడటానికి కానీ అలాగే వాళ్ళకి వ్యతిరేకంగా కోర్టులను ఆశ్రయించడానికి కూడా పక్కనున్న ఈ వరి సాగు చేసే రైతులంతా కూడా భయపడిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ రకంగా దీని మీద అధికారులు అంటే ఒక పక్కన పర్యావరణ అనుమతులు కానీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. అలాగే ఫిషర్మెన్ దగ్గర నుంచి కూడా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి అనుమతులు తీసుకోవాల్సి ఉన్నది. అటువంటి అనుమతులు కూడా ఏమీ తీసుకోకుండానే విద్యుత్ శాఖ అధికారులు కూడా వాళ్ళకి విద్యుత్తును కూడా అక్రమంగానే విద్యుత్ సౌకర్యం కూడా కల్పించడంతో ఈ రకమైన పరిస్థితులు నెలకొంటున్నాయి. దీని మీద ఇప్పటికైనా అధికారి యంత్రాంగం స్పందించి అధికారులు కూడా దీని మీద అధికార యంత్రాంగం అంతా కూడా స్పందించి చర్యలు తీసుకుని ఈ అక్రమ ఆక్వా సాగును అరికట్టాలని చెప్పేసి కోనసీమ జిల్లాతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజలు కూడా కోరటం జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.